శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. నిన్న మా బాబు పుట్టినరోజుకి మన వాళ్ళందరూ చాలామంది విష్ చేశారు, బ్లెస్సింగ్స్ ఇచ్చారు. అందరికీ హార్ట్ఫుల్గా నా thanks అండి. అయితే నిన్న నేను కొన్ని విషయాలు చెప్పాను, దాని మీద చాలామంది లెంగ్దీ కామెంట్స్ పెట్టారు. కానీ నేను దానికి తగ్గట్టుగా కామెంట్స్ పెట్టలేకపోయాను, బ్రీఫ్గా రిప్లై ఇచ్చేసాను. అసలు ఆ హడావుడిలో కంగారులో చాలా టైపింగ్ మిస్టేక్స్ కూడా వచ్చాయేమో అన్న అనుమానం. ఈ మధ్య కొంచెం మిస్టేక్స్ పడుతున్నాయి, మళ్ళీ సరిగ్గా సెట్ చేసుకోవాలి. అయితే నిన్న రిలేటివ్స్ అది వచ్చారండి, దాంతో హడావిడిగా ఉన్నాను, ఏమనుకోవద్దు దయచేసి. మీరందరూ చక్కగా మంచి పెద్ద కామెంట్లు పెడితే నేను తగ్గ రిప్లై మీకు ఇవ్వలేకపోయినందుకు. అయితే ప్రతి మనిషికి జీవితంలో రెండు రకాలుగా ఉంటాయండి మనకు వచ్చే బాధలు. కొన్ని స్వయంకృతాలు, అంటే మన చేతులారా మనం చేసుకున్నవి. కొన్ని మన కర్మానుసారం భగవత్కల్పితాలు, భగవంతుడు సృష్టించినవి. ఇప్పుడు మొన్న అంటే భగవంతుడు మన ఏదో కష్టపెట్టేయాలని సృష్టిస్తాడని కాదు, అలా జరుగుతాయి అవి అంతే మన కర్మను బట్టి. ఇప్పుడు బస్సు ప్రమాదాలు లే ఏమైనా అలాంటివి జరిగాయనుకోండి, దానికి మనం ఏం చేయలేం, అది మన చేతుల్లో పని కాదు. మరి కానీ ఈ గుడికి వెళ్ళడం ఇవన్నీ మన చేతుల్లో పనే కదండి. ఆ పనికి అందుకని జీవితంలో ఎప్పుడు ప్రతి ఇదే కాదు, మనం తీసుకునే ప్రతి డెసిషను కూడా ఒక జాబ్ వైజ్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే ఒక కుటుంబాన్ని నిర్వహించడంలో అవ్వచ్చు, ఏదైనా ఆచితూచి అడుగు అంటారు చూసారా, ఆచితూచి అడుగు వేయాలి. ఎందుకంటే దానికి పూర్తిగా బాధ్యులం మనమే అవుతాం కాబట్టి. మన దైవ నిర్ణయం అలా రాసి పెట్టింది అని కాకుండా మనం కొంచెం ఒకసారి స్థిమితంగా ఒకసారి ఆలోచించుకుని ఆ పని చేస్తే చాలా వరకు మనం సక్సెస్ అవుతాం. కొన్ని ఉంటాయి, మనం చెప్తున్నాను కదా, ఇప్పుడు అనారోగ్యాలు అవు అనారోగ్యాలు కూడా హెల్త్ మన చేతుల్లో ఉండి కంట్రోల్ చేసుకుని అన్నీ ఉండి ఇవి జాగ్రత్త పడే అనారోగ్యాలు కొన్ని ఉంటాయి. అలా కాకుండా యాక్సిడెంట్స్, దెబ్బలు తగిలి పడిపోవడం బయట, లేదా ఎందుకంటే మనం స్లోగా వెళ్ళినా అవతల వాడు ర్యాష్ డ్రైవింగ్ అయితే జరుగుతుంది. అవి మన చేతుల్లో లేనివి, ఏం చేయలేము. అందుకని అందరూ మన చేతుల్లో ఉండే కొన్ని పనులైనా జాగ్రత్తగా చేయగలిగితే కొంతవరకు మనం సుఖంగా ఉండగలుగుతాం, సేఫ్గా ఉండగలుగుతాం. అది అందరికీ నేను చెప్పేది అదే. ప్రతి బాధకి స్వయంకృతం, భగవత్ కల్పితం రెండూ ఉంటాయి. ఎప్పుడూ స్వయంకృతానికి మనమే బాధ్యులం. ఏం చేశామో అంటే మనమే చేసుకున్నాం వాటికి. అందుకని అందరూ ఆచితూచి అడుగు వేయండి. జీవితం పట్ల మంచి అవగాహనగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి, తొందరపాటు చర్యలు వద్దు. అది నేను మళ్ళీ చేస్తాను వీడియో. ఉంటాను మరి. మీ అభిప్రాయాలు కూడా చెప్పేసేయండి. మీ Vijaya Pannala.